పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో 2015లో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం సంపాదించింది. 2017లో రెండో భాగం వచ్చింది. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర 1700 కోట్లకు పైగా వసూళ్లు చేసి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి రిలీజ్ అయి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాతో బాహుబలి the epic పేరుతో కొత్తగా రీ రిలీజ్ చేశారు మేకర్స్. బాహుబలి రెండు భాగాలు రాజమౌళి పర్యవేక్షణలో రీ ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. ఈ సినిమా అక్టోబర్ 31 థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. ఓవర్సీస్లో కూడా రిలీజ్ చేశారు. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ భారీ తారాగణం ఇందులో నటించారు. బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేస్తోంది రీ ఎంట్రీ వెర్షన్లో. రీ ఎడిట్ చేసిన వెర్షన్లో కొన్ని కొత్త సీన్లు కూడా చేర్చడంతో అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. ప్రభాస్ అభిమానులు 1కి 4-5 సార్లు ఈ సినిమాను చూస్తూ ఉన్నారు. అంత అద్భుతంగా ఉందంటూ కూడా మరోసారి తెలియజేస్తూ ఉన్నారు. రెండు పార్ట్లు ఒకేసారి చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందంటున్నారు. బాహుబలి the epic సినిమాను మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటున్నారు ప్రేక్షకులు. ఈ సినిమా తమన్నా అభిమానులను మాత్రం నిరాశపరిచింది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు ఇందులో తీసేశారు. ఒక రకంగా తమన్నా ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయిందంటున్నారు ఫ్యాన్స్. కొన్ని పాటల సీన్లను కూడా ఎడిట్ చేశారు. ఈ సినిమా 3 గంటల 45 నిమిషాలు నిడివి ఉంది. స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటూ ఫ్యాన్స్ తెలియజేస్తున్నారు. మొత్తానికి ఈ సినిమా తొలి రోజు 23 కోట్లు వసూలు తీసుకొచ్చింది. రెండో రోజు వసూళ్ల వేటలో 19 కోట్లు, మూడో రోజు 13 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 11 కోట్ల రూపాయలు వచ్చింది. ఐదో రోజు 9 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. రీ రిలీజ్ సినిమాకు ఈ స్థాయిలో వసూలు రావడం ఇదే మొదటిసారి. ఇదే జోరు కొనసాగితే రీ రిలీజ్ ట్రెండ్లో 100 కోట్ల రూపాయలు వసూళ్లు అందుకునే సినిమాగా ఒక చరిత్ర క్రియేట్ చేయొచ్చు అంటున్నారు బాహుబలి సినిమాని. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా లీడ్ రోల్స్ చేశారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా చేశారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్రాజ్, అడవిశేషు, రోహిణి, తనికెళ్ల భరణి, ప్రభాకర్ ముఖ్య పాత్రలు చేశారు. ఇక కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్, దర్శకుడు రాజమౌళి కూడా గెస్ట్ పాత్రలో కనిపించారు. మొత్తానికి రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకి కథను కూడా అందించారు. ఈ సినిమా అయితే మరో 10 రోజుల పాటు థియేటర్లో ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. 100 కోట్ల క్లబ్లో ఈజీగా చేరే అవకాశం ఉందంటున్నారు ఫ్యాన్స్.